హాయ్ అండి, welcome our channel Motivation Study Circle. మనం ప్రీవియస్ క్లాస్లో హైకోర్టు సిలబస్ గురించి తెలుసుకున్నామండి. ఇప్పుడు హైకోర్టు సిలబస్లోని ఇండియన్ హిస్టరీలోంచి సింధు నాగరికత గురించి ఈ క్లాస్లో తెలుసుకుందామండి. సింధు నాగరికత ప్రపంచంలోనే మూడో నాగరికత అండి. సింధు నాగరికత కంటే ముందు నాగరికతలు ఒకటి మెసొపొటేమియా నాగరికత, రెండు ఈజిప్ట్ నాగరికత. సింధు నాగరికతను కనుగొన్నది సర్ జాన్ మార్షల్ గారు అండి 1921లో. సింధు నాగరికతకు ప్రజలకు తెలియని జంతువు గుర్రం అండి. వీరికి తెలియని పంట చెరుకు. వీరి యొక్క ప్రధాన దేవత అమ్మ తల్లి. సింధు నాగరికత వారు పూజించిన చెట్టు రావి చెట్టు అండి. సింధు నాగరికత వారి ప్రత్యేకత భూగర్భ డ్రైనేజీ అండి. సింధు నాగరికతకు సమకాలీన నాగరికతలు ఒకటి మెసొపొటేమియా నాగరికత, ఈజిప్ట్ నాగరికత, చైనా నాగరికతలండి. ఇప్పుడు సింధు నాగరికతకు సంబంధించిన పట్టణాల గురించి తెలుసుకుందామండి. ఒకటి హరప్ప, దీన్ని దయారాం సాహ్ని గారు 1921లో కనుగొన్నారు. దీనికి ఇంకో పేరు గేట్వే ఆఫ్ సిటీ అని. రెండోది మొహంజోదారో, దీన్ని ఆర్డి బెనర్జీ గారు 1921లో కనుగొన్నారు. దీన్ని మృతుల దిబ్బ అని కూడా అంటారు. దీనికి గల ఇతర పేర్లు ఒకటి సింధు నాగరికత ఉద్యానవనం, రెండు నికిలిస్తాన్ అంటారండి. ఏకంగా ఈ నగరం 7 సార్లు వరదకు గురైనట్టు మనకు తెలుస్తుందండి. మూడోది చాన్హోదారో, దీన్ని మజుందార్ గారు కనుగొన్నారు 1931లో. ఇక్కడ నటరాజ్ విగ్రహం లభ్యమైందండి. నాలుగోది లోతలండి, దీన్ని ఎస్ఆర్ రావు గారు 1957లో కనుగొన్నారు. గుజరాతీ భాషలో దీన్ని మృతుల దిబ్బ అని కూడా అర్థం ఉందండి. దీనికి ఇతర పేర్లు మినీ మొహంజోదారో, కాస్మోపాలిటన్ నగరం కూడా అని అంటారు. ఐదోది కాళీబంగన్ అండి, దీన్ని ఆర్ఎస్ బిష్ట్ గారు 1971లో కనుగొన్నారు. సింధు నాగరికతలో మురుగునీటి పారుదల వ్యవస్థ లేని ఏకైక నగరం ఏదైనా ఉందంటే అది కాళీబంగన్ అండి. ఆరోది సుక్కోటాడ, దీన్ని జగపతి బాబు జోషి గారు 1964లో కనుగొన్నారండి. ఏడోది రంగాపూర్ అండి, దీన్ని ఎంఎస్ వాట్స్ గారు కనుగొన్నారు. ఇక్కడ వరిపోటు లభ్యమైనట్టు మనకు తెలుస్తుంది. ఎనిమిదోది దోల్వీర్ అండి, ఇక్కడ ఆర్ఎస్ బిష్ట్ గారు 1990లో కనుగొన్నారు. ఇక్కడ రాతి ముంగిస, రిజర్వాయర్స్, సిల్వర్ ఆభరణాలు దొరికినట్టు మనకి ఆధారాలు ఉన్నాయండి. తర్వాత సింధు నాగరికత ప్రజల కళా స్వరూపాల గురించి తెలుసుకుంటే ఒకటి ముద్రికలండి. ఈ ముద్రికల్ని స్టియాటైట్ అనే మెత్తని రాయితో తయారు చేశారు. ఈ ముద్రికలపై గల ఎద్దు, ఏనుగు, ఖడ్గమృగం, వృషభం, చేప అనే ముద్రికలను మనకు ముద్రించినట్టు తెలుస్తుంది. సింధు నాగరికత ముద్రికలు అధికంగా లభించిన మెసొపొటేమియా నగరం ఏదైనా ఉంటే అది టైల్ ఆస్మర్ అండి. రెండోది టెర్రకోట బొమ్మలండి. ఈ బొమ్మలు సింధు నాగరికత ప్రజల సాంఘిక జీవనాన్ని ప్రతిబింబిస్తున్నాయి. మూడోది ఇతర లోహ బొమ్మలు ఏమైనా ఉన్నాయంటే వారు మట్టితో కాకుండా వెండి, రాగి, కంచు వంటి లోహాలను వాడారండి. వీరు ఎక్కువగా వాడిన లోహం వెండి అండి. నాలుగోది కుండలండి. సింధు నాగరికత ప్రజల కుండలు గల పేరు BPW అండి, బ్లాక్ పాలిష్డ్ వేర్ పాటరీ. ఈ క్లాస్ ఇక్కడతో చూసుకుందామండి. సెకండ్ క్లాస్లో సింధు నాగరికత గురించి, మత పరిస్థితులు, వారి యొక్క సాంఘిక జీవనం గురించి రెండో క్లాస్లో తెలుసుకుందామండి. Thank you for watching అండి.